Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ రిక్వెస్టెడ్గా అడుగుతున్నానండి. ఈరోజైతే పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పిల్లలు కూడా ఇద్దరైతే స్కూల్ నుండి వచ్చారు. ఇవాళ సాటర్డే కదా, హాఫ్ డే అనమాట చిన్న పాపకి. మా కన్నయ్యకు రోజు ట్వెల్వ్ థర్టీ వరకే నర్సరీ కాబట్టి వీళ్ళిద్దరైతే స్కూల్ నుండి వచ్చారు. ఇప్పుడు పొద్దున లెమన్ రైస్ చేసిన వీళ్ళ బాక్స్లకి ఇక అదే తినేసిర్రు. ఇప్పుడు ఉంటే తినేసి అయితే వెళ్ళిర్రు. ఇక వంట అయితే ఏం చేయలేదు. ఇక మా ఆయన కూడా డ్యూటీ నుండి వస్తాడు ఇప్పుడు. ఇక అన్నం వండాలి, కూర వండాలి, ఏమన్నా బియ్యం అయితే కడిగేసి పెట్టిన. ఇక రేపు సండే కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, మా ఆయన కూడా ఇంటి దగ్గర ఉంటాడు అనేసి టిఫిన్కి దోశ కన్నా పోద్దాం అనేసి చూస్తున్నా. ఇప్పుడైతే దోశకి పోసుకోవాలి. రేపు టిఫిన్కి దోశ. త్రీ ఫోర్ డేస్ అవుతుంది టిఫిన్స్ చేయక. ఇంకా రేపు దోశలు పోస్తే అందరు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి తింటారు. నిన్న మొన్న ఫస్ట్ ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీ ఉండే మా ఆయనకి, కొంచెం నాకు హడావుడి ఉంటుంది, అందుకోసం అనేసి టిఫిన్స్కి ఏం పోయలేదు. పిల్లలు అయితే పాలు తాగి బిస్కెట్స్ తినైతే వెళ్ళిపోయారు నిన్న మొన్న. ఇక మళ్ళీ రేపటి నుండి అయితే టిఫిన్స్కి పోయాలి. మా ఆయన ఇంటి దగ్గర ఉంటాడు, నైట్ డ్యూటీ మళ్ళీ ఇప్పుడు షిఫ్ట్ నైట్. ఇక రెగ్యులర్గా అయితే టిఫిన్స్ చేయాలి మళ్ళీ. ఇప్పుడైతే దోశకి పోస్తా. దోశకైతే బియ్యం పోసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మూడు గ్లాసులు అయితే పోసాను. ఇక రెగ్యులర్గా అంతే పోస్తాను నేను ఎప్పుడు పోసినా. ఈ గ్లాస్ తోటి అయితే మూడు గ్లాసులు పోస్తాను. ఒక టూ డేస్ అవుతుంది మాకు. టూ డేస్ దోశ, గుట్ట పొంగనాలు, మళ్ళీ ఒక రోజు పునుగులు అవుతాయి. త్రీ డేస్కి అయితే అవుతుంది. ఇవి ఇవైతే నీట్గా కడిగేసి పప్పులు అయితే కలిపేస్తాను ఇప్పుడు. దాంతో మూడు గ్లాసులు పోసినా కాబట్టి దీంతో అయితే ఒక గ్లాస్ పోసి మళ్ళీ ఒక గ్లాస్కి తక్కువ పోస్తాను, చాయ్ గ్లాసు. శనగపప్పు కూడా అయిపోయింది. దీంట్లో శనగపప్పు కొంచెమే ఉంది దీంట్లో. మొన్న సామాన్ తీసుకొచ్చినప్పుడు తీసుకురాలేదు ఆయన. ఇంతకుముందు ఒకసారి తీసుకొస్తే అయిపోయింది. కొంచెం ఉంది, కొంచెం ఉన్న కాడికే తెస్తున్నా ఈరోజు వరకు. ఒక స్పూన్ అయితే మెంతులు వేస్తున్నా. ఇప్పుడైతే నీట్గా కడిగేస్తే కానీ ఒకసారి అన్నీ ఒకటేసారి కడిగేస్తా ఫ్రెండ్స్. నేనైతే మళ్ళీ వేరు వేరు అయితే ఏం కడిగాను, అన్నీ కడిగేసి పెడతా. ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నైట్. ఇప్పుడు వచ్చి టూ ఓ క్లాక్ అవుతుంది. నైట్ నైన్కి అట్లా మిక్సీ పట్టేసుకుంటాను. ఇక మిక్సీ పట్టే ముందు కొన్ని అటుకులు నానబెట్టేసి మిక్సీ పట్టేస్తాను.
మా ఆయన వచ్చే టైం కూడా అవుతుంది. బియ్యం పెట్టేస్తే ఒక పక్క అన్నం అవుతుంది. బాసనలు ఉన్నాయి కడగాలి ఇంకా. ఇది రేషన్ బియ్యం కాబట్టి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడుగుతాను నీట్గా. డస్ట్ ఉంటుంది కదా, అందుకోసం అనేసి త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా కడిగేసుకుంటా. త్రీ ఫోర్ టైమ్స్ అయితే నీట్గా కడిగేసి పెట్టాను ఫ్రెండ్స్. నైట్ వరకు నానతాయి మంచిగా. ఈ విధంగా చేసుకుంటే దోశలు మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి మీరు. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. అన్నం కూడా అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం తినడానికి పిల్లలకి ఏం లేవు అనేసి అయితే మొక్కలు వేస్తుండు. ఇట్లా మొక్కలు తీసుకొచ్చిండు మిక్చర్లకు అనేసి. అయ్యో అయ్యో,
చేతనే రాదు. చాలే చాలే, గిన్నెలు అయినా ఒకటే
ఎత్తే దాంట్లో ఎత్తే కలపడానికి అవుతుంది. వచ్చే దాంట్లో ఏది కలపతుందని తీసుకున్నావా?
నేనా?
బియ్యం కడుగుతా దాంట్లో, బియ్యం కడుగుతా కదా. ఆయన చిట్టి తీయొద్దా ఫస్ట్, తినడు.
ఉప్పు ఉప్పు తల్లు ఉప్పు తల్లు ఉప్పు ఏ ఉప్పు తల్లు
ఉప్పేయద్దు పోతుంది దీంట్లో. మొక్కలెంచి మక్కలేంచినాం ఫ్రెండ్స్, పిల్లలు తినడానికి ఏం లేవు అనేసి వేయించినాం. మా కన్నయ్య ఒకటే ఏడుస్తుండే షాపు తీసుకుపోయి అనేసి. అవునా రాజునా చూపియాలి ఒకసారి. ఇక్కడైతే ఎగ్స్ పెట్టేసిన.
ఆపు
మార్నింగ్ కర్రీ ఏం చేయలేదు, లెమన్ రైస్ చేసి పెట్టిన పిల్లలకి. ఇప్పుడైతే egg pulao చేద్దాం అనేసి అయితే ఎగ్స్ ఉడకబెట్టేసిన. చాలా రోజులు అవుతుంది ఎగ్స్ తీసుకొచ్చి.
వెళ్ళిపో.
ఏవైతే ఉడకబెట్టేస్తున్నాను. వేరే ఒక సాబు
ఏముంది చెత్త తీయలే ఇక. గిన్నె, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, పెరుగు. ఏంటి అవతల గిన్నెలు గుడ్లా పొట్టు తీసినావా?
ఎగ్స్ ఇదో ఒక egg వాలింది,
ఏం కాదు, ఏం కాదు.
పొట్టు తెచ్చింది మంచిగా. మసాలాలు
నీళ్ళు గిన్నె నీళ్ళు మారకపోయినా
మసాలాలు
మసాలా దాని వెనుక ఉంటాయి. అది ఒక్కటే డబ్బా సాజీరా తీసుకో, అది దాని వెనకది లవంగాలు తీసుకో, ఇది తీసుకో. ఇలాచి డబ్బాలు ఉంటాయి దాన్ని. ఇది వేయకు, పచ్చిదానాల పొడి వేయకు.
ఇంకా ఉంది జీలకర్ర పొడి
చాలు. నూనె పోయలే అందులో, ఏమెత్తాను
పోయలే. ఆ గిన్నె
నువ్వు ఏ నైంటీగా అయిందాక
ఏమైనా మిక్సీకి వేయను, డైరెక్ట్ వేస్తా అన్న.
నువ్వే
చాలా ఇలాచి
అయ్యి ఇలాచీలు చాలు, దాల్చిన చెక్క లవంగాలు పువ్వు ఇంకొకటి కింద తేపును
దీంట్లో లవంగాలు ఉన్నాయా?
లేక అలాగే రెండు మూడు వేయరా అది
ఎంత ఎక్కువ
మళ్ళా ఒక్కటి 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 అంటుండు మళ్ళా. తినరా తప్పిన అని స్మైల్ చేతులు ఉన్నది.
అయిపోలే ఇంకా.
ఎయ్యి ఉన్నకాడికి మొత్తం డబ్బా కరగబెట్టు. అన్నంకి మీకెళ్ళి పోతు పట్టు తర్వాత పైన అన్నంలో పెట్టి నూనె మీదకెళ్ళి పోతు పట్టు. పోయి అందులో లేదు, అందులో ఎక్కడిది
లేదా ఇప్పుడే పాపడాలు వేయించండి ఫ్రెండ్స్ దీంట్లో. అది అట్లనే ఉందా
నూనె పోయి నూనె జల్దీ దాని కింద గిన్నె కింద లేవా?
వాటర్ కదా.
చూసుకో, నువ్వు చూసుకో. చాలు, లోతు గిన్నె అది.
ఇప్పుడే
అయ్యి గడ్డ తీసుకో. రేపు సండే అని తినదని ఇప్పుడు చేసుకుంటాను egg pulao. ఒక్క పూట తింటుంది, ఇక రేపు మిగిలింది ఏమైనా ఉంటే మేము తినాలి.
రేపు ఏం మిగిలిన తక్కువనే కదా తినబుద్ధి.
మళ్ళీ అందరు సరిపోయాడు అడిగినా ఒక బుక్ ఎక్కువ తింటారు, అది కూడా కాకుండా చేసినాం.
అన్నీ తిన్నాక ఇంకా తింటారు ఒక బుక్ ఎక్కువ.
ఇన్ని ఎగ్స్ ఎత్తావా? అయ్యా ఇన్ని ఎగ్స్ ఎత్తావా? ఉడికినాక ఎగ్సా?
దీంట్లోనే ఎత్తా ఎగ్స్ మొత్తం ఉడికిన తర్వాత చేత్తగా ప్రాసెస్ చూడు.
ఎగ్స్ వేసి Okay done.
ఉడికిన తర్వాత దీంట్లోనే టమాటా ఉంది, టమాటా పోస్తా.
టమాటా గ్రేవా?
టమాటా గ్రేవీ పోసి
పెరుగు పోసి
కర్రే అది పుదీనా
కడిగినావా అవన్నీ?
ఇక అడగాలి మర్చిపోయినా.
కొత్తిమీర కూడా ఇక పుదీనా మరింత వేసుకుంటే ఏమవుతుంది? అదే ఇప్పుడేనా ఉడికిందా?
టమాటాలు అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ గ్రేవీ అయితే అట్లనే పోస్తాను టమాటాలు సూపు. కొంచెం ఆయిల్లో ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత
పోయిగా కొద్దిగా వాటర్ పోసి అటు ఇటు అని పోయి మూత పెట్టి ఉడకని.
కొంచెం పచ్చివాసన అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
అల్లం వెల్లిగడ్డ వేసేది ఏం లేదా?
కొంచెం ఉడకని, ఉడికినాక వేస్తా.
Okay right. మూతది ఎగ్స్ చూపి.
egg పొట్టు తీయాలి, తిత్తవా?
ఎగ్స్ ఐదు, నాలుగేనా? ఐదా?
ఐదు పెట్టిన, ఇంకొకటి ఉన్నది.
అన్నీ అయిపోయినా?
స్కూటర్ ఎట్లా కూర్చురా? ఏమి ఇక్కడ, ఆయన అక్కడ, అమ్మ అక్కడ, టీవీలో లీనమైపోయారు వీళ్ళ ముగ్గురు.
అల్లం వెల్లిగడ్డ ఏవా? అయ్యి అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం అంత పసుపు. నువ్వు చేస్తున్నావు, నేను చేస్తున్నాను అయ్యా?
నేను చేస్తున్నా, నువ్వు వాయిస్ అరుస్తాను.
ఓకే గుడ్ గర్ల్, చెయ్యి చెయ్యి మంచిగా చెయ్యి.
చేయనా మంచిగా
చెయ్యి చేస్తున్నావు కదా.
అంటే రోజు
నాన్ వెజ్ నాది, వెజ్ నీదే కదా. అంటే egg కూడా వెజ్ కిందకే నాకైతే, నీకే నాన్ వెజ్ కిందకి. ఉడకని మళ్ళీ కొంచెం మూత పెట్టి పెత్తాను.
కారం
నూనె తేలింది మంచిగా. ఏయ్ కారం పొడి.
నేను వీడియో తీసుకు వెనుక పోయినప్పుడు నువ్వు అక్కడ ఇచ్చి ఇటు అటు చూస్తే నేనేం తీయాలి నిన్న? ఉప్పు రైస్ వేసినా మళ్ళా సరిపోనాయి ఇక.
కొంచెం ఎక్కువ వేసిన
ఏంది అది?
జీలకర్ర పొడి,
హై జీలకర్ర పొడి, ఇంకా
వేయించిన జీలకర్ర పొడి
గరం మసాలా కొంచెం వెయ్యి. అట్లా కాటు ఉండదు, ఏముండదు. కలిపి కొంచెం ఇక ఉడక సిమ్ములో పెట్టి ఉడకని ఇక.
సిమ్ములనే ఉంది అక్కడ వేరు.
సిమ్ములో పెట్టి ఉడుకుతుంది. పెరుగు వస్తావా ఇక?
కొంచెం కారం ఉప్పులాగా పెరుగు పోసి
ఓకే రైట్, పోయి ఇక వచ్చిందా? మళ్ళీ నూనె మంచిగా తిరని. ఇది వేసుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. కొంచెం తీస్తావా?
తింటావా?
ఉడికిందా? అడు ఉడికిందా?
ఉడికింది.
అడుగట్టిందంటే ఏం కాదు, స్మెల్ బాగా వస్తుంది.
ఇదేంటిదే? మటన్ స్మెల్ వస్తుంది కదా,
చేపల స్మెల్,
నాకు మటన్ స్మెల్ వస్తుంది.
చేపల కూర స్మెల్. పెరుగ్గా అని పాప చూస్తున్నది. పోయి పోయి అని పాప చూడకూడదు.
నేను రాని ఇటు ఆమె చూస్తే తినాలి ఫ్రెండ్స్.
మా అని పాప పెరుగు వాడదు, వాడు ఏది తినదు, పెరుగు తినదు, స్వీట్ స్వీట్ ఇంట్లో చేస్తే తింటుంది, జిలేబీ కొనుక్కొస్తే తినదు, మీరు ఏమంటారు మనం మంచిగా తినదు.
చిన్న పాప పెరుగు
పద గప్షిప్పులు తెస్తే ఏమైనా ఉత్తగా పెట్టియాలి. వాటర్ పోయి
వాటరేడా? ఎగ్స్ వేయాలి మంచిగా ఉడకని పెరుగు.
ఎగ్స్ మరి ఎగ్స్ ఏ ఉడకదు, ఏ ఎగ్స్ ఉడుకుతాయండి, అదే ఉడుకుతాయి ఎగ్స్. అది రెండు ఒకసారి ఉడికేదానికి మళ్ళీ అదని ఎగ్స్ ఉడికేది ఏముంటుంది?
ఎగ్స్ అయితే పొట్టు తీసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్.
పొట్టు ఇక five eggs,
మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి five eggs.
Five eggs
ఒకటి ఖరాబ్ అయింది.
కలిగింది, ఏం కాదు. కలుపు మంచిగా,
టీవీ సౌండే వస్తుంది అమ్మ వాళ్ళది.
ఏం కాదు. ఫస్ట్ స్మెల్ బాగుంది, ఇట్లనే తిందాం ఇక. అన్నం పెట్టి సపరేట్ ఎట్టా నిన్న నన్ను కారత్తరు గిన్నె లోపలిది వెనుక ఎసరు పోయావా? బియ్యం వేసినాక పోతావా?
బియ్యం అయితే ముందే కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్.
నీళ్ళు వంపుపోరా అది మరి అయ్యే పోతావా?
ఇవే వాటర్ వస్తా.
మరి అన్న పోయి సపరేట్గా
కొంచెం బియ్యం ఉడకాలి, దాంట్లో టేస్ట్ ఉంటుంది.
బియ్యం సరే మసాలా ఎక్కువ అయింది, బియ్యం తక్కువ అవుతుంది చూడు, కారం ఎక్కువ అవుతుంది. బియ్యం కొద్దిగానే కడిగినాం. ఏదో వెరైటీ వంట
ఏంది వెరైటీ?
కానీ ఎసరు పోయకుండా. చెప్పు మమ్మీ, మళ్ళీ వచ్చినాం. మళ్ళీ వచ్చినా అంటే తగ్గేదే లేదు. మా పుష్పరాజు అలా బియ్యం ఉన్నాయి మరి అది ఉడుకుతాయంటే అయ్యో
వాటర్ పోసి ఉన్న కాడికి వేస్తే ఇక
నీకు ఎరక
ఎత్తుకోనా? వంట ఎవరు చేయాలని? అమ్మా
ఎక్కువ ఎసరు చూసుకో. అడికడికైద్దా మనం కొలిచి పోసుకునేది ఏం లేదు. పోయి మొత్తం
అందానే పోతా. మెత్తగెత్తనా
ఏ అది ఇప్పుడు చెప్తాను చెయ్యవు కానీ కలుపు, కలిపి మూత పెట్టు.
ఎత్తనా చెప్పు.
ఎగ్గు లోపలికి పోతలేవా?
ఉడికినాయి కదా ఆల్రెడీ.
రైట్. అడుగు అంటుంది మంట తగ్గి
తగ్గించిన
రేపు వచ్చినట్టుంది.
ఏం కాదు, ఆడికాడికి అవుతుంది. బాగా పలుకుంది. కొత్తిమీర తర్వాత వేద్దాం.
ఏయ్ వెయ్యి అలా ఒక్క దగ్గర కుక్ చేసినాం. దానిలో నే నెయ్యి మూ స్పూన్ స్పూన్ పెట్టినా కరిగిపోతుంది అన్న.
తర్వాత వేద్దాం లాస్ట్.
పాము తెచ్చిండంట, పాము తెచ్చి నింపిండంటే ఇక అవన్నీ ఏం చెప్పా అడుగాడుతుందా?
చెప్పు. గిన్నె పలచగా ఉంది.
గిన్నె పలచగా ఉన్నది. గదమాన గిన్నె పెట్టుకొని గిన్నె పలచగా అయిందంటే ఏంటే?
లే పలచగా ఉంటుంది ఇది.
హే
ఏమంటారు, చికెన్ కిలో తీసుకున్న గిన్నె.
అందమైతే
మరి ఎగ్స్ ఖరాబ్ అవుతాయి ఊరికే అట్లా కలగటకు.
ఎక్స్ కాదు, ఈ గుంజుకోవద్దా?
గుంజు కూడా సిమ్ముల్లో ఉందిగా.
ఎసరుంది, అడుగంటుతుంది. ముందుగానే సిమ్లో పెట్టొద్దా?
సిమ్ముల్లో పెట్టినా ఎంతసేపు అవుతుంది సిమ్లో పెట్టి. గిన్నె బాగా పలసగా ఉంది,
గిన్నె మందం ఉంది.
పైకి మందం ఉంది, అడుగు పలసగా ఉంది,
సరే పట్టు, పోరగాళ్ళకు మనకి ఏడ సరిపోతుంది కానీ మూత పెట్టు.
సరిపోతుంది. అయిపోయింది ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ నుంచి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది.
బుడ్డ పాప అంటే స్కూల్కి పోతాడు, ఇంకా సంకెక్కి కూర్చున్నాడు. Bad boy.
నేను
అన్నం వాళ్ళు తింటారు.
నేను అన్నం తింటా.
వెనక జర ఆరు జర వెనక జర
అసలు ఎంత జరగండి జరుగుతుంది.
పెట్టు పెట్టు పెట్టు. ఫోటో తీసుకున్నావా?
నాకు మమ్మీ నాకు నీలం కూడా కావాలి.
egg
ఎక్కువ నీలం కూడా ఉండాలి నాకు.
అన్నీ ఉంటాయి.
నాకు
మొత్తుకుంటారా తెలుసు, అందుకే మనుషులు పెట్టిరి
నీకే
నీలం తాగుతాను.
కన్నే
నీలం ఉంది.
కన్నే
నేను ఇక్కడ నుంచి
రీసెంట్ పెట్టిరా అదర్రి.
మరి egg వేసుకున్నావు కదా,
అది పెట్టు, ఆగు పెట్టి.
egg వేసుకున్నావు కదా మరి.
వైట్ రైస్ ఎక్కడిదిరా? చాలా పెట్టు, కొంచెం కొంచెం.
వైట్ రైస్ రాదు మళ్ళా.
వైట్ రైస్ ఎక్కడిదిరా? కాదు కొంచెమే ఉన్నది, అందరికి అదే రైస్ అంటే ఏడొస్తే మరి ఉన్నది గీత. ఫాస్ట్ తిను అని తిను,
ఇది కొంచెం వేసుకో.
పోతాడు కానీ తిని. ఉత్తాను తిను. పెరుగు వేయమేమేమో, egg తింటేనే పెరుగు పోతే పోతాయి నాకు. సరిపోయిందా? కారం ఉప్పు అన్నీ ఓకే. అని తిను. ఆయన ఒక్కతే తింటాను. గుడ్ గర్ల్. చెప్పాలి ఎట్లుందో, మంచిగా ఉందా లేదా?
అవుతుంది.
ఫాస్ట్ కొంచెం. సరే.
ఎట్లుంది ఎప్పుడు టేస్ట్ హని పాప
బాగుంది.
ఎట్లుంది? వాటర్ అయితే ఏం కొలిసిపోయాను ఫ్రెండ్స్, అందాదా వస్తాను నేను. ఆడికాడికి అయింది, మెత్తగా కాలేదు, పలుకు కాలేదు, బాగుంది రైస్ అయితే.
సూపర్.
బాయ్ ప్రిగా.
బాయ్.
ఈ రోజుకైతే వీడియో అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పురే.
బాయ్.